రైట్, kcr రంగంలోకి దిగనున్నారు. ఎందుకు రంగంలోకి దిగుతా ఉన్నారు అని అంటే ఈ పద్దెనిమిది నెలల పొద్దు టైం ఇచ్చిండ్రు. నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రం. మేను నీళ్లు. ఇలా ఉద్యోగాలు ఇయ్యలేదు, ఉద్యోగాలు ఇయ్యలేదు అంటే చచ్చిపోతున్న రైతన్నలను ఆదుకోకుండా ఉద్యోగాలు ఇచ్చుకుంటా కూర్చుంటే ఇలా లక్షా డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చిండ్రు పోయిన ప్రభుత్వంలో. అయినప్పటికి కూడా నోటిఫికేషన్లు వేయలేదు, ఉద్యోగాలు వేయలేదు అని చెప్పేసి కాంగ్రెస్ బట్టగాల్సి మీదేసే ప్రయత్నంలో భాగంగా నిరుద్యోగులను నమ్మించి మభ్యపెట్టి ఇలా నిరుద్యోగులను మళ్ళా వాళ్ళు ఇరవై తారీఖు నాడు నిరుద్యోగుల మహాగర్జనకు కూర్చునేటట్లు చేసింది రాష్ట్ర సర్కార్, ఈ ఏలుబడి చేస్తున్న కాంగ్రెస్ సర్కార్. ఇప్పుడు నీళ్ల మీద కొట్లాడలేదు, ముల్కీ రూల్స్ మొత్తం రద్దు చేసి మళ్ళీ ముల్కీ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడోడికే ప్రియారిటీ ఇయ్యాలి అని చెప్పేసి, ఇక్కడోడికే ప్రియారిటీ ఇయ్యాలి అని చెప్పేసి అవన్నిటిని మొత్తం రద్దు చేసిండ్రు. కాబట్టి నాన్ ముల్కీ అని చెప్పేసి ఆ రూల్స్, ఆ సిద్ధాంతాలు ఉంటాయి కదా, వాటిని మళ్ళా తెలంగాణ ప్రజల ప్రయోజనాల నిమిత్తము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ లోకల్ వాళ్ళకు ప్రియారిటీ ఇవ్వాలి, మన తెలంగాణ వాళ్ళకు ప్రియారిటీ ఇవ్వాలి అని ఒక నినాదంతో, ఒక సిద్ధాంతాన్ని సిద్ధాంతంతో ముందడుకు పోయే ప్రభుత్వాలు ఉన్నంత వరకు వాటితోని పెద్దగా అవసరం పడే ఆ సిద్ధాంతాలతో. కానీ ఇలా ఇక్కడోనికి తెడ్డు చూపెట్టి, తెలంగాణ బిడ్డకు తెడ్డు చూపెట్టి వేరే రాష్ట్రాల బిడ్డలను సంకనెక్కించుకుంటా అని అంటే ఆ మాత్రము ఇక్కడ తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉన్నది, పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. సరే, kcr రంగంలోకి ఎందుకు దిగుతా ఉన్నారనేది నేను ఇప్పుడు చెప్తా ఉన్నా. ఎందుకు దిగుతారంటే బనకచర్ల ప్రాజెక్టుతోని బనకచర్ల ప్రాజెక్టుతోని ఇలా తెలంగాణ రాష్ట్రం నీళ్లు, గోదావరి జలాల నీళ్లను మొత్తం ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణ నీళ్లను ఏదైతే కృష్ణా కృష్ణా నది మీద పోతిరెడ్డిపాడు నిర్మాణం చేపట్టి పోతిరెడ్డిపాడు పొక్క పెద్దగా చేసి కృష్ణా నుంచి రావాల్సిన వాటాలన్నీ ఎత్తుకొని పోయినరో, ఇలా తెలంగాణలో గోదావరి నీళ్లు బారి కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఎడారిగా ఉన్న తెలంగాణ భూములను సస్యశ్యామలం చేసింది ఇలా kaleshwaram project. గోదావరి జలాలు తెలంగాణ నేలను ముద్దాడినాయి. ఇలా తెలంగాణ నేలను ముద్దాడిన నీళ్లను ఈ బనకచర్ల ప్రాజెక్టుతోని వాళ్ళు ఆంధ్రాకు తీసుకుపోయి ఆంధ్రాకు ఏమంటారు గేమ్ చేంజర్, తెలంగాణ రాష్ట్రానికి డేంజర్ అని చెప్పేసి ఎన్నో కథనాలు వస్తావని ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద ఎన్నో కథనాలు వస్తున్న నేపథ్యంలో ఈ బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవడానికి పోకుండా ఆల్రెడీ అక్కడ కేంద్రం దగ్గర చంద్రబాబు నాయుడు అడుగులేస్తా ఉన్నాడు, ముందడికి పోతా ఉన్నాడు. అన్ని పర్మిషన్లకు సిద్ధంగా ఉన్నది కేంద్ర సర్కారు కూడా. ఎందుకంటే తెలంగాణకు అన్యాయం చేయడానికి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏనాడు కూడా వెనకడుగేయలేదు రా కేంద్రంలో బీజేపీ. తెలంగాణను నిండా ముంచాలే, తెలంగాణ మీద ఎప్పుడు సవితి తల్లి పాయిరం చూపెట్టింది తప్ప తెలంగాణ మీద కన్నతల్లి ప్రేమ ఎప్పుడూ చూపెట్టలే. కొన్ని కొన్ని సందర్భాలలో కన్నతల్లి కంటే ఎక్కువగా సౌతి తల్లి ప్రేమనే ఎక్కువగా ఉన్నది అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాలను నిరూపితమైంది. కానీ ఇయ్యల్లా తెలంగాణ రాష్ట్రం మీద ఎప్పుడు అదొక వన్ పర్సెంట్ నేను చెప్పే ముచ్చట చెప్పిన ముచ్చట, తెలంగాణ రాష్ట్రం మీద ఎప్పుడు సవితి తల్లి పాయిరం గురిపించుకుంటా ఏమడిగినా నిధులు ఇయ్యకపోగా తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టే దిశగా తల్లిని చంపి బిడ్డను బతికిచ్చినట్టు అని చెప్పేసి ఎన్నో ముచ్చట్లు మాట్లాడిండు ఇలా నరేంద్ర మోడీ. అనవసరంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు దోహదం చేసింది కేంద్ర సర్కారు ఆనాడు అని చెప్పేసి ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేసిండు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇలా ఇక్కడ నుంచి కావేరీ నదికి అనుసంధానం చేసి ఇక్కడ నుంచి దాదాపు నాలుగు వందల టీఎంసీల నీళ్లు రెండు వందల సాకు చూపెడతా ఉన్నారు. రోజుకు ఒక టీఎంసీ రెండు టీఎంసీలను సాకు చూపెడతా ఉన్నారు. కానీ మొత్తం రోజుకు నాలుగు అది ఏడాదికి నాలుగు వందల టీఎంసీలు నీళ్ళని ఎత్తుకపోయే కుట్ర చేసుకుంటా ఇలా నీళ్ళని ఎత్తుకపోయి గోదావరి నది జలాలను తెలంగాణ రాష్ట్రానికి లేకుండా చేసి పోలవరంలో ఇక్కడ నుంచి తీసుకుపోయి లావట్టంలో పోసి ఇలా కావేరీ నదికి అనుసంధానం చేసి తమిళనాడులో ఓట్లు బొచ్చలో రాల్పించుకునేందుకు ఇలా మోడీ ప్రయత్నం పన్నుతా ఉన్నాడు, పన్నాగాలు చేస్తా ఉన్నాడు. దానికి చంద్రబాబు నాయుడు తోడు, ఇటు రేవంత్ రెడ్డి తోడు, ఇలా స్వరాష్ట్రం మీద స్వరాష్ట్ర కాంక్ష కోసం పోరాటం చేయనోళ్లకు, ఉద్యమంలో రైఫిల్ ఎక్కు పట్టుకొని పోయినోళ్లకు, ఉద్యమకారుల మీదకి ఇలా ఉద్యమానికి తెలంగాణకున్న పేగుబంధం, ఇలా ఉద్యమానికి తెలంగాణ రాష్ట్రానికి ఉన్న పేగుబంధం ఇలా రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్రానికి లేదు, లేదు కనుక లేదు. ఒకవేళ తెలంగాణ రాష్ట్రం మీద పాయిరం వీళ్ళకున్నదంటే ఇలా ఏనాడో బనకచర్ల ప్రాజెక్టు తెర మీదకి వచ్చినాడే వీళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటిరి. ఇలా నిద్రపోతాండ్రు, దున్నపోతు మీద వాన పడ్డట్టు చేస్తా ఉన్నారు, ఇస్తి పె ఇస్త్రీ పెట్టేసి ఈపుల మీద గీకినా కూడా లేవకుండా అయినరు. ఇలా తంతలేవనోడు గిచ్చితలేత్తడా అన్నట్లు మొత్తం మీద వీళ్ళ కథ ఇట్లున్నది, ఇట్లా నడిపిస్తా ఉన్నారు. ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చుకుంటా కూర్చున్నారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఎందుకు ఇచ్చుకుంటా కూర్చున్నారు? మాకు సబ్జెక్టు లేదు, మాకు నీళ్ళ మీద అవగాహన లేదు, మాకు బనకచర్ల ప్రాజెక్ట్ అంటే ఏందో తెలియదు, మాకు గోదావరి అంటే ఏందో తెలియదు, దేవాదుల ఎక్కడ ఉన్నదో తెలియదు, kaleshwaram project అంటే ఏందో తెలియదు, kaleshwaram project ఎన్ని కిలోమీటర్లు ఉన్నదో తెలియదు, ఎన్ని కిలోమీటర్ల సొరంగాలు ఉన్నాయో తెలియదు, అసలు మాకు జీరో నాలెడ్జ్ గుండు సున్నా ఈ అంశం మీద అని చెప్పడానికే ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకున్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే మాజీ మంత్రి హరీష్ రావు ఇచ్చిన ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూడండి. కాళేశ్వరం మీద kcr అప్పట్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు, ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూడండి. అర్థం కావాలి, చదువుకోని వ్యక్తులకు కూడా అర్థం కావాలి. ఓసిని పాడు గాను కథ, వీళ్ళిత్త చదువుకోని వ్యక్తులు కాదు, చదువుకున్న వ్యక్తులు కూడా తికమక అర్థమయ్యేటట్టా ఉన్నది వీళ్ళ సగం సగం నాలెడ్జ్తో. ఏం చెప్పనోళ్ళు ఇన్నా ఇనబుద్ధి అవుతుంది, చెప్పినా ఇనబుద్ధి అవుతుంది, ఏం రానోళ్ళు చెప్పినా ఇనబుద్ధి అవుతుంది, అంత వచ్చినోళ్ళు చెప్పినా ఇనబుద్ధి అవుతుంది. ఈ సగం సగం వచ్చిన వాళ్ళు తను ఎటు ఏడవరాదు కథ.
ఈ వారకు బనకచర్ల ప్రాజెక్టు మీద అవగాహన లేదు అంటే ఏం చెప్తారు చెప్పు, ఇక కేంద్రాన్ని ఏం అడ్డుకుంటారు వీళ్ళు? అందుకే నీళ్ళ నీళ్ళ మీద అవగాహన ఉన్న kcr ఏ మూలన ఏ చెరువు ఉన్నది, ఏ మూలన ఏ వాగున్నది, ఏ మూలన ఏ రిజర్వాయర్ ఉన్నది, ఏ డ్యామ్ ఉన్నది, ఏ బరాజ్ ఎక్కడున్నది అని ప్రతి అణువు తెలిసిన kcr ఇలా రంగంలోకి దిగనున్నారు. ఈ ప్రాజెక్టుల మీద అవగాహన కల్పించనున్నారు. ఈ ఇరవై ఒకటి తారీఖు నాడు మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో ప్రతి రిజర్వాయర్ దగ్గర, ప్రతి ఆ ఏదైతే kaleshwaram project ద్వారా నిర్మించిన ప్రతి రిజర్వాయర్లు, చెరువులు, లేకపోతే డ్యాములు, వీటి దగ్గర నిరసన కార్యక్రమాలు, రైతులతోని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహించేది ఉన్నది. ఇక kcr కూడా గలమెత్తుతా ఉన్నారు. kcr కూడా నీళ్ల మీద అవగాహన కల్పించే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ కళ్ళు లేని కబోదులు తెలంగాణ రాష్ట్రానికి చేస్తున్న అన్యాయాన్ని విప్పి చెప్పడానికి, ఈ సర్కార్ను గల్లా బట్టి నిలదీయడానికి kcr రంగంలోకి దిగనున్నారు. మొత్తం మీద అనువనువు జల్లెడ బట్టి ఏం చేస్తారు, ఏం కథ అనేది నిలదీయడానికి kcr రంగంలోకి దిగనున్నారు. ఇలా తెలంగాణ సాగునీటి ప్రాజెక్టులపై కాంగ్రెస్ ప్రభుత్వం చూపిస్తున్న ఉద్దేశపూర్వక నిర్లక్ష్యంపై మరోసారి పోరుకు సిద్ధమైతుంది బీఆర్ఎస్ పార్టీ. రైతుల పక్షాన మరో పోరాటానికి సిద్ధమవుతున్నది గులాబీ పార్టీ. భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు kcr సారథ్యంలో త్వరలో బీఆర్ఎస్ ఉన్నత స్థాయి సమావేశం. కాళేశ్వరంపై నిర్లక్ష్యం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలతో పాటు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో అలసత్వం, ప్రాజెక్టుల నిర్వహణ వైఫల్యంపై ప్రధానంగా చర్చ. రాష్ట్ర సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మౌనం వహించడం పైన చర్చ. బీఆర్ఎస్ హయాంలో తొంభై శాతం పూర్తయింది అని చెప్పేసి మొన్న కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒప్పుకున్నాడు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉన్నదో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పక్కన పెట్టడంతో పాటు రెండు పిల్లర్ల కుంగాయన్న సాకుతో మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ కుట్రలను నాయకులను నాయకులకు వివరించనున్న kcr అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రంగంలోకి kcr దిగనున్నారు. ఇంతవరకు మాజీ మంత్రి హరీష్ రావు నిలదీస్తేనే సమాధానం చెప్పలేకపోయినరు. ఇలా kcr రంగంలోకి దిగి నిలదీస్తే, ప్రజాక్షేత్రంలో ఎండగడితే, ఇక్కడ బీఆర్ఎస్ దళానికి మొత్తం, బీఆర్ఎస్ బలగానికి మొత్తం అవగాహన కల్పిస్తే, ఇలా వీళ్ళందరూ ముక్త కంఠంతో నిలదీస్తే ప్రజల ముంగట తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖమెత్తుకొని నిలబడగలుగుతారా? ఇయ్యాల బనకచర్ల ప్రాజెక్టు కడుతుండ్రయ్యా, నీళ్ళన్నీ దోసుకొని పోయడానికి సిద్ధమైతుర్రయ్యా అంటే సప్పుడు చేస్తలేడు రేవంత్ రెడ్డి. లేఖలు రాసుకుంటా కూర్చుంటారట. ఆయనేమో బుడిబుడి అడుగులు కాదు, మన స్పీడు ఈ స్కేట్ బోర్డులు అంటారు కదా, వాటిని వేసుకొని రయ్యం రయ్యం పిల్లగాళ్ళు పోయినట్టు జర వంతులు వచ్చినప్పుడు స్పీడుగా ఉరికినట్లు అక్కడ చంద్రబాబు నాయుడేమో అడుగులు వేసుకుంటా పోతా ఉన్నాడు. వందే భారత్ రైలు లెక్క స్పీడ్గా పోతా ఉన్నాడు. ఇక వందే భారత్ రైలుతో ఇంకో రైలు కూడా పోటీ పడి ఉరికింది, అది వేరే ముచ్చట. ఆ ఇంకో రైలు పోటీ పడ్డట్టు ఇవాళ రేవంత్ రెడ్డి ఎందుకు ఆ బనకచర్ల ప్రాజెక్టును ఆపడానికి సిద్ధమైతలేడు? బనకచర్ల ప్రాజెక్టును మీద అవగాహన కల్పిస్తారు, వాళ్ళకి రాదు. ఇప్పుడు చూసినాం కదా బనకచర్ల ప్రాజెక్టు దేని కింద ఉన్నదని మాట్లాడుతాడు ఆయన, అడుగుతాడు.
నువ్వు మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నావు, నీకు పెద్ద నాలెడ్జ్ ఉన్నది, పెద్ద నాలెడ్జ్ పిల్లని చెప్పేసి మొత్తం మీద ఇలా మీడియా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేసుకున్నావు. గాడికన్నా కొంచెం కొద్దో గొప్ప ప్రిపేర్ అయ్యి రావాలి కదా. మళ్ళీ ఏమన్నంటే kcr ప్రిపేర్ అయ్యి రాలేదన్న దాన్ని ఏదో పరుష పదజాలం మాట్లాడిండు అని చెప్పేసి ఆనాడు అన్నాడు kcr అసెంబ్లీలో, మాట్లాడదాం చర్చలకు దిగుదామంటే మేము ఈ అంశం మీద ప్రిపేర్ అయ్యి రాలేదన్నారు. అధికార పక్షంలో ఉన్న గదే కథనాయే, ప్రతిపక్షంలో ఉన్న గదే కథనాయే. రాజకీయం చేస్తానికి తప్ప ఇంకా దేనికి పనికిరానని నిరూపించుకుంటా ఉన్నారు. ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మీరు సిద్ధంగా లేరని నిరూపించుకుంటా ఉన్నారు. ఇక గివన్నీ నొసుగులు పెట్టుకొని, గివన్నీ లొట్టలు పెట్టుకొని మీరు స్థానిక సంస్థల ఎన్నికలలో పోతాం రయ్యం రయ్యం మేము వేసినాం రైతు బంధు అంటే ఇలా రైతు బంధు ఒక్కటి చూసే ఓట్లు ఎత్తుతారా, ఓట్లు ఎత్తారా, ఓట్లు గుద్దుతారా, బొచ్చెలో రాల్పిస్తారా? ఇలా రైతు భరోసా కింద ఎన్ని హామీలు ఇచ్చినావు నువ్వు ఇవాళ? అదొకసారి యాద్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రైట్ రంగంలోకి kcr దిగనున్నారు.